Hi friends, welcome to Shanthi Telugu channel. ఈరోజు నేనైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నానండి. ఫస్ట్ టైం అండి. స్టార్టింగ్లో మా అమ్మ ఉన్నప్పుడు మా అమ్మ పెట్టిస్తుండండి. అమ్మ పోయినాక ఎవరు పెట్టిస్తారండి మనకి? తినాలంటే మనమే చేసుకోవాలి. అమ్మని మించిన దైవం లేదండి. ఎవరు ఎంత ఏది చేసినా అమ్మకు సమానం ఎవరు రారండి ప్రపంచంలో, గుర్తుపెట్టుకోండి. తల్లి ఉన్నప్పుడే మనకు అన్నీ అండి. తల్లి ఉన్నప్పుడు మంచిగా చూసుకోండి ఫ్రెండ్స్. అంటే నేను గొప్పలు చెప్పుడు, నేను నీతులు చెప్పుడు కాదండి, మీకు కూడా తెలుస్తుంటుంది కాబట్టి నేను అంటున్నాను. ఆవకాయ పచ్చడి పెడుతున్నానండి. చూడండి, ఫస్ట్ టైం అండి నేను పెట్టేది. నేను వేసిందైతే ఒక 100 ముక్కలు పెట్టుకొచ్చానండి మార్కెట్లో. ఆ బాగా మామిడికాయలు చూడండి, ఇవి శుభ్రంగా కడగాలి వాటర్లో. నేను చాలా శుభ్రంగా కడుగుతున్నాను. నేను ఇంట్లో ఇవి కట్ చేయలేదండి, మార్కెట్లోనే మా ఆయన కట్ చేసుకొచ్చిండు. అందుకని నేను శుభ్రంగా కడుగుతున్నాను. ఇవి వాటర్లో టూ టైమ్స్ కడిగానండి నేను. మంచిగా శుభ్రంగా కడిగి వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలండి. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే ఇవన్నీ కింద ఆడ ఈడ కొడుతుంటాం కదా, మురికి అంటుతుంది కాబట్టి శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత నేను ఒక మంచి క్లాత్, పొడివారిన తెల్లది ఒక మంచి చీర, కాటన్ చీర నేను ఆరేసి అందులో మామిడికాయ ముక్కలు వేసి పెట్టానండి. ఇంట్లోనే ఎండకు ఆరబోసే అవసరం లేదండి, గాలికి మనం ఇంట్లోనే ఒక క్లాత్ పైన ఇలా ఆరబోసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఆరేస్తే చాలండి. నీరు అందులో మనం కడిగిన నీరంతా పోతుంది. కాటన్ క్లాత్లో ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ టైం అండి నేను చేస్తున్నాను. ఎలా వచ్చిందో మీరు కూడా చూసి చెప్పండి, బాగా పెట్టానో లేదో. చూడండి, ఇట్లా శుభ్రంగా కడిగి మనం క్లాత్లో ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత నేను ఎల్లిపాయలు ఉంటాయి కదండి, ఎల్లిపాయలు ఒలుద్దామని ఒక 4-5 ఎల్లిపాయలు అంతా అందాజ చొప్పున, నేనంటే అండి కొలతల చొప్పున ఇన్ని మామిడికాయలకి ఇంత కారం అట్లా అని కాదండి, నేను నాకు తోచినట్టు నేను వేసానండి. అంటే ఎన్ని వేయాలి, ఏది వేయాలి, ఆ మామిడికాయ ముక్కల్ని బట్టి అందాజ చొప్పున వేసానండి. కొలతలు ఇట్లా చూసుకోలేదు నేను, మామూలుగా అందాజ చొప్పున వేసాను. ఇట్లా వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నానండి అన్నీ.
తర్వాత మామిడికాయ ముక్కలు ఆరబెట్టుకున్నా, వెల్లిపాయ పొట్లు తీసి పెట్టుకున్నానండి. తర్వాత జీలకర్ర పొడి అండి, ఇది జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆవా పొడి చేసుకున్నానండి. ఆవా పొడి అంతా మొత్తం మిక్సీలో పట్టి మెత్తగా చేసి పెట్టాను. తర్వాత పిల్లలు మంచిగా జల్లెలు పట్టిస్తున్నారండి. మెత్తగా ఉండాలి కాబట్టి అంత జల్లెడ పట్టిస్తున్నారు పిల్లలు. చూడండి, ఆడుతూ పాడుతూ పిల్లలు ముద్దుగా అందరు కూర్చొని బయట చాపేసానండి. అందరు కూర్చొని పిల్లలు మంచి జల్లెడ పట్టించిందండి మా పాప. మా పక్కన ఈ అమ్మమ్మ ఉంటుంది, చాలా మంచిది పాపం. నాకు వెల్లుల్లి ఇంకా కొన్ని కొన్ని కావాలంటే ఒలిసిస్తుందండి. చాలా సందడిగా అనిపిస్తుంది కదండి నిజంగా. సమ్మర్లో మా ఇంట్లో మేము ఎంతో సంబరంగా చేసుకునే వాళ్ళమండి. ఇప్పుడు నేను నా పిల్లలు తప్ప ఎవరు లేరండి. ఎల్లిపాయలు కూడా నేను మిక్సీ పడుతున్నాను. తర్వాత ఇది ఏ ఆయిల్ అంటే అండి, ఇది ఫ్రీడమ్ పల్లి నూనె అండి. పచ్చళ్ళకు చాలా బాగుంటుందండి. ఫ్రీడమ్ పల్లి నూనెనే పొయ్యాలండి. అయితేనే పల్లి నూనె పోస్తేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. కాబట్టి చూడండి, పల్లి నూనె అందాదా చొప్పునండి. మేమేమి ఇట్లా కిలోలు అట్లా ఏం కాదండి. మేము అందాదా ఇంత దానికి ఇంత అయితే బాగుంటుంది అన్నట్టు అందాదా చొప్పున మేము చేస్తున్నాము. చూడండి, అందాదా చొప్పున నూనె తీసుకున్నాను. దాన్ని స్టవ్ మీద పెట్టి వేడి చేస్తామండి. ఇప్పుడు వేడి చేస్తాను చూడండి, స్టవ్ మీద పెట్టేసి మంచిగా వేడెక్కుతుందండి ఆయిల్. వేడెక్కిన తర్వాత జీలకర్ర సారీ అండి, ఆవాలు వేసాం కొద్దిగా. ఆవాలు వేసిన తర్వాత ఇందాక ఎల్లిపాయ ముద్ద నూరి పెట్టుకున్నాం కదా, అది కూడా కొద్దిగా వేసామండి. చూడండి, అట్లా పొంగుతుంది అండి. ఇది పల్లి నూనె కాబట్టి పొంగుతుంది, కానీ స్మెల్ మాత్రం సూపర్ అండి. అప్పుడంట మా అమ్మ మా ఇంటి పక్క ఆంటీ చెప్తుంది, పచ్చడి పెడతారంట 10 ఇండ్లలకు వాసన వస్తుండేనంట అండి, అంత బాగుంటుండేనంట. ఇప్పుడు ఏదండి, అన్నీ కల్తీ నూనెలు కల్తీయే కాబట్టి అంత స్మెల్ ఏం రావట్లేదు. కానీ మేము అక్కడ ఉన్నాం కాబట్టి మాకైతే అక్కడ మట్టుకు మాత్రం స్మెల్ వస్తుంది. చాలా బాగుందండి పచ్చడి. ఇంకా నూనె వేడెక్కిన తర్వాత ఎల్లిపాయ ముద్ద అందులో వేసిందండి కొద్దిగా, కొద్దిగానేమో మళ్ళీ కారంలో కలపడానికి ఉంచిందండి. చూడండి ఎంత బురుగు వస్తుంది. ఇది పల్లి నూనె కాబట్టి బురుగు వస్తుందంట అండి, నాకైతే తెలియదు, ఆ అమ్మ చెప్పింది. కొద్దిగా పసుపు కూడా వేసామండి. పసుపు యాడ్ చేస్తే చాలా బాగుంటుందంట. పసుపు కూడా యాడ్ చేసాం కొద్దిగా. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత అది మంచిగా వేడెక్కి మరిగిన తర్వాత ఎల్లిపాయలు అన్నీ అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే అది చల్లార్చుకోవాలండి.
చల్లార్చి పెట్టుకోవాలి దాన్ని. తర్వాత మేము అన్ని కొలతలతో తీసి పక్కకు పెట్టుకున్నామండి. ఇంకా పచ్చడి కలపడమేనండి. అది సాల్ట్ అండి. ఒక పెద్ద లోతు గిన్నె తీసుకున్నాను. అందులో మెంతుల పొడి వేసానండి. మెంతుల పొడి వేసిన తర్వాత కొత్త కారం అండి. ఇది కొత్త కారం ఓన్లీ అందాజ చొప్పున అండి. నేనేమి ఇట్లా ఇన్ని కొలతల కింద అని చెప్పట్లేను. తర్వాత మెంతుల పొడి, కారము, జీలకర్ర పొడి వేసానండి. ఇవి వేసిన తర్వాత మనము ఎల్లిగడ్డ ఇందాక ఒలిసి పెట్టుకున్నాం కదండి, ఎల్లిగడ్డ కచ్చపిచ్చ ఇట్లా నూరినాము దాన్ని, ఆ ముద్ద కూడా అందులో వేసుకుంటున్నామండి. అంతే అవన్నీ వేసుకున్న తర్వాత ఇది సాల్ట్ అండి. మనము వంటలో వాడే సాల్ట్ కాదండి, పచ్చడి పెట్టే సాల్ట్ అంటే ఇస్తారు. అది ఎట్లా ఉంటుందంటే పిండిలాగా ఉంటుందండి. పచ్చళ్ళు పెట్టడానికి సాల్ట్ ఇవ్వండి అంటే ఇస్తారండి. అది కేవలం పిండిలాగా ఉంటుంది. తర్వాత కొద్దిగా మెంతుల పొడి వేసానండి. అందాజ చొప్పునేనండి, ఏం కొలతలు కాదు. అన్నీ వేసి మిక్స్ చేశానండి మొత్తం. అంతా ఎల్లిపాయ ముద్ద అంతా ఇట్లా కారము, ఉప్పు అదంతా కలవాలి కాబట్టి దాన్ని అది ఏమంటారంటే ఆవ పొడి, మెంతుల పొడి అంతా కలవాలి కాబట్టి అంత ఇట్లా కలుపుతున్నామండి. జీలకర్ర పొడి కూడా అంతా మిక్స్ చేసుకోవాలి ఇట్లా మనం చేతితోటి. సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి ఆ సాల్ట్, చాలా బాగుంటుంది. తర్వాత మనం ముక్కలు వేసుకోవాలండి. అందులో కొద్దిగా ఎల్లిపాయలు వేసానండి నేను. తర్వాత ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడి ఎక్కి చల్లారిందండి. చల్లారిన తర్వాత మనం అది అందులో వేసేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత ముక్కలు వేసుకోవాలండి. ముక్కలు వేసి మంచి కలపాలండి. మన చేతితో కలిపితేనే టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ అన్ని ముక్కలకు అంటుతుందండి మసాలా. కాబట్టి మనం చేతితోటి కలిపితేనే బాగుంటుంది. ఇది గంటెతో కలిపితే ఏమి టేస్ట్గా అనిపించదు, మరి మసాలా కూడా అన్నిటికీ ముక్కలకు అంటది. కాబట్టి మనం ఇలా చేతితోటి మిక్స్ చేసుకోవాలండి. నేను చూడండి చేతితో మిక్స్ చేస్తున్నాను. అంత చేతితో కలపాలండి. ఫస్ట్ టైం అండి, నా పెళ్ళి ఇప్పుడు 15 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు అమ్మనే పెట్టించేది. అమ్మ పోయిన తర్వాత నేను అసలు పచ్చడే పెట్టలేదండి. తర్వాత మా పిల్లలు అందరూ పెట్టుకుంటున్నారు, మమ్మీ మనకి ఎవరు మనకు పచ్చడి రాదు ఎట్లా ఎట్లా అంటే, ఏం కదమ్మా మనం అందాజ చొప్పున పెట్టుకుందాము సరే అనేసి నేను కొన్ని కాయలు తెప్పించి పెట్టానండి. మేము ఎప్పుడు పెట్టుకోలేదండి, ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్.
చూడండి, మసాలా అంతా ఇట్లా అందాజ చెప్పునండి, నేను ఏమి కొలతలు చెప్తలేను. మనము ఏ పని చేసుకోవాలన్నా అండి మనము చూసి నేర్చుకోవచ్చండి. పెద్ద బ్రహ్మ విద్య కాదు. మనము పెద్ద పెద్ద చదువులే చదువుతాము, ఇదెంత అండి, అన్నీ చూసి చేయొచ్చు. మనకి ఎవరు నేర్పించే అవసరం లేదండి. మన అమ్మ ఏం చేసిందని చూసి ఊహించుకొని కూడా మనం చేసేయచ్చండి. ఏ పని చేయాలని అంటే ఇంట్రెస్ట్ ఉండాలండి. ఏ పని అయినా కావాలంటే మనము ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, రుచిగా కూడా అవుతుందండి. మనం మనసు పెట్టి చేస్తే కంపల్సరీ ఏదైనా సక్సెస్ అవుతుందండి. చూడండి, ఇదంతా మిక్స్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ తక్కువైందని అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా మళ్ళీ ఇంకొద్దిగా ఆయిల్ వేడి చేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ వేడి చేసి మళ్ళీ ఒకసారి వేసి కలుపుతున్నానండి. చల్లారిన తర్వాత కలుపుతున్నాను. ఎక్కువైందని అనుకోకండి, ఎందుకంటే ఒకటే సైడ్ పోసాను నేను. కలిపిన తర్వాత ముక్కలన్నీ ఇట్లా తీసి కలిపితే కరెక్ట్ సరిపోయిందండి. ఏం ఆయిల్ ఎక్కువ కాలేదు, చాలా బాగా సరిపోయిందండి. చూస్తుంటే నేను నోరు ఊరిపోయిందండి. పిల్లలందరూ ఎంత అబ్బా నాకు పెట్టా అంటే నాకు చేతిలో పెట్టని పిల్లలందరూ వాళ్ళే తీసుకొని తిన్నారండి. అంటే పిల్లలందరూ అని అంటున్నాను అని అనుకుంటున్నారండి. మా పిల్లల ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడనే కూర్చున్నారండి. సాయంత్రం పూట పెట్టాను బయట కూర్చొని, అందుకే అంటున్నానండి. పిల్లలు కూడా వచ్చారు. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా సరిపోయింది కదా, అన్ని ముక్కలకు మసాలా అంటింది చూడండి. తర్వాత నేను ఒక వేరే గిన్నెలో తీసి అంటే ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నానండి. ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నాను. చూడండి, ఇదంతా మసాలా అంతా పైన వేస్తున్నానండి. మనం ఒక 3 రోజులు దాన్ని ఊరనివ్వాలంట. 3 రోజులు ఊరేదాకా అది పెట్టేశానండి నేను పక్కకి. తర్వాత కొద్దిగా అన్నం అందులో వేసేసి చూడండి పక్కకు పెట్టేశాను. కొద్దిగా అదే పచ్చడి కలిపిన గిన్నెలో కొద్దిగా అన్నం వేసేయండి. మంచిగా మిక్స్ చేసుకొని తింటే అబ్బా ఎంత కమ్మగా ఉందండి. మా పిల్లలైతే పెట్టకముందు మమ్మీ ఎంత బాగుంది ఎంత బాగుంది అని అన్నారు. కొంచెం సాల్ట్ ఎక్కువ అనిపించింది. మళ్ళీ మా ఆంటీ అన్నది పర్వాలేదమ్మా ఏం కాదు, అది ఊరిన తర్వాత కరెక్ట్ అయిపోతుంది, నువ్వు 3 రోజులు వెనక చూడు బాగానే ఉంటుంది అని చెప్పిందండి. వేడి వేడి అన్నం అండి, అందుకే చేతులు కాలుతుంది. పచ్చడి కోసమే వేడి అన్నం పెట్టించానండి నేను. వేడన్నం అండి, అందుకే చేతులు కాలుతుంది. ఇట్లా మంచి ఎర్రగా ఎంత సూపర్ ఉందండి. ఒక్కొక్క ముద్ద తింటుంటే చాలా సూపర్గా ఉందండి. మీరు ఎలా పచ్చడి ప్రిపేర్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి.
Thank you friends. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. Please like చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.